అధిష్టానం తథా కర్త కరణం చ పృథగ్విధం వివిధాశ్చ పృథక్ చేష్టాః దైవం చైవాత్ర పంచమం. శరీరము, కర్మ చేసేవాడు, శరీరములో ఉన్న ఇంద్రియములు అంటే 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, మనస్సు, బుద్ధి, చేయబడే వివిధములైన పనులు, ఆఖరున దైవ సాయము. ఏ పని చేయడానికైనా నెరవేరడానికైనా ఈ 5 ముఖ్యము. కరణములు అంటే పరికరములు, పనిముట్లు. ఏ పని చేయడానికైనా కొన్ని పనిముట్లు కావాలి. మన శరీరంలో ఉండే పనిముట్లు కాళ్ళు, చేతులు మొదలగు ఇంద్రియములు. అధిష్టానం అంటే ప్రకృతి. మనలో ఉన్న ప్రకృతి పదార్థము మన శరీరము. దైవము అంటే పరమాత్మ. దానినే ఇంకా విధి, కాలము అని కూడా అంటాము. మనందరము పంచకోశ ప్రక్రియ అనే మాటను వినే ఉంటారు. పంచకోశములు అంటే 5 కోశములు. కోశము అంటే సంచి అని మామూలు అర్థము. వీటినే అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశము, విజ్ఞానమయ కోశము, ఆనందమయ కోశము. ఇందులో మొదటిది అన్నమయ కోశము, అంటే అన్నముతో పోషింపబడేది ఈ శరీరము. కేవలం శరీరం ఉంటే చాలదు, ఎందుకంటే శరీరము జడము కాబట్టి అందులో ప్రాణం ఉండాలి. ఆ ప్రాణములు 5: ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన. ఈ 5 ప్రాణములు వాయువుల రూపంలో మనకు శక్తిని, చలనాన్ని కలిగిస్తున్నాయి. ఆ ప్రాణం పోతే శరీరము అచేతనమవుతుంది. దానిని కాల్చడము, పూడ్చడము చేస్తారు. ఇంకా మూడవది మనోమయము. ఈ చైతన్యవంతము అయిన శరీరాన్ని నడిపించడానికి ఒక శక్తి కావాలి, అదే మనస్సు. శరీరం చేయవలసిన పనులను నిర్దేశించి మనస్సు, ఆ మనస్సు చేసిన పనులను మంచివా చెడ్డవా, చేయదగినవా కాదా నిర్ణయించే శక్తి ఒకటి ఉండాలి. అదే మనలో ఉన్న విచక్షణా బుద్ధి. దానినే విజ్ఞానము అని అంటారు. అదే విజ్ఞానము, కోశము, శరీరము, మనస్సు, బుద్ధి మూడు కలిసి చేసే పనుల వలన కలిగే వికారమే ఆనందము. దానిని మనము మనలో ఉన్న అజ్ఞానం వలన ఆనందం అనుకుంటున్నాము. కానీ నిజంగా అది ఆనందం కాదు, అజ్ఞానంతో కూడిన ఆనందం. కాబట్టి దానిని ఆనందమయి.